హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో మాది చిన్న గాంధీ బొమ్మ విగ్రహం ఉంటుందండి. ఇంకోటి చిన్న రామమందిరం కూడా ఉంటుంది. దానికి ఎదురుగా సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మనది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి ఈరోజు వీడియోలో?
ఈరోజు ప్యూర్ డోలా మంచి ఐటమ్స్ అండి. డోలా మీకు శారీస్ చూపిస్తాను, చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్, అంటే ఎటువంటి డ్యామేజీ అవి లేకుండా ఉంటుందండి. ఫ్రెష్ శారీసే, చాలా చక్కగా ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ గాలా బార్డర్ వచ్చిందండి.
ఓకే,
ప్లెయిన్ గాలా బార్డరు, ఇది జరీ గడేనండి. టోటల్ జరీ గడి వస్తుంది శారీలో. మీకు ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను, శారీ కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పార్ట్. ఇదిగోండి కలంకారీ డిజైన్ లాగా వచ్చేసింది చూసారా. బయట మీద డిజైన్ చక్కగా కలంకారీ డిజైన్ లాగా వచ్చేసింది.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగే వస్తుంది. మెరూన్ కలరు, చక్కగా చెక్స్, డిజైన్స్ అన్ని చాలా నీట్గా ఉంటుందండి. శారీస్ అన్నీ కూడా ఫ్రెష్. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటమ్స్ వస్తాయి, వితౌట్ బాక్స్లో వస్తాయి. మన దగ్గర ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ కలర్స్ అన్నీ కూడా మ్యాచింగ్స్ వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ వస్తుంది.
ఈ బ్లౌజ్ కూడా చక్క చక్క పెద్దది వస్తుంది, ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. కాస్త పర్సనాలిటీ వాళ్ళకు కూడా చక్కగా శారీ బ్రహ్మాండంగా అవుతుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పెట్టుబడికి వాటికి కూడా చక్కగా నీట్గా పెట్టుకోవచ్చు, ఎందుకంటే చిన్న ఫాల్ట్ కూడా రాదు కాబట్టి కవర్ ప్యాకింగ్ వస్తుంది, చక్కగా చాలా బాగుంటాయి. అన్ని సెట్ వేజ్గా, ఇవన్నీ కూడా సెట్ వేజ్గా కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ఇలాగ సెట్ సెట్గా వస్తుంది.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇవన్నీ ఏడు వందల యాభై రూపాయలు అమ్మే డోలా సిల్క్ శారీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే.
ఓకే, టెన్.
ఈ ఇలాగ బండిల్ టు బండిల్ సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి ఎవరన్నా ఉన్నా సరే వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ రేట్ అయితే ఇవ్వగలుగుతామండి. ఇదిగోండి, ఇది చూసారా, ఇది కౌ డిజైన్ వచ్చింది. ఇది కూడా మీకు ఒక్కో డిజైన్ మీకు చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎలా ఉందో కౌ డిజైన్, చాలా బాగుంది.
అసలు సూపర్ ఉందండి ఇది.
ఎలిఫెంట్ డిజైన్ అండి ఇది, కౌ డిజైన్ కాదు, ఎలిఫెంట్ డిజైన్.
అవును,
ఎలిఫెంట్ కౌ రెండు ఉన్నట్లున్నాయండి. కింద కౌ బోర్డర్ లాగా వచ్చింది. దీన్ని ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
వావ్,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు కలంకారీ బోర్డర్ వస్తుంది.
కలంకారీ
అసలు ఎంత చక్కగా ఉందో చూడండి కలంకారీ బోర్డరు. కింద మీకు పట్టు చీరల మ్యాచింగ్స్ ఎలాగైతే ఇస్తాడో అంత, అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టే మీకు అంత క్లారిటీ అంచులు అవన్నీ కూడా చక్కగా వస్తాయండి. చక్క బార్డర్స్ చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే మీకు పాడవటం అనేది జరగదు, చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి అంతా కూడా బార్డర్స్ అన్నీ కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది blouse, blouse part, blouse part పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి మీకు ఫస్ట్ ఇందాక చూపించాను కదా, కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది.
పళ్ళు పాట వస్తుంది, blouse. వావ్, ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
చాలా చక్కగా ఉంటుందండి. అసలు ముందు క్వాలిటీ లైట్ వెయిట్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ ఇదిగోండి ఇట్లా వస్తుంది కలర్ చార్ట్. ఏదన్నా సరే మీకు చక్కగా సెట్ వేసి మళ్ళీ మీకు విత్ ఫోటో కూడా ఇచ్చేస్తాడండి. కంపెనీ వాడు ఫోటో కూడా ఇచ్చేస్తాడు. నాలుగు వందల పది రూపాయలకి కింద టిష్యూ బార్డరు, వీవింగ్ బార్డరు చాలా చక్కగా ఉంటుంది. అంత మంచి ఛాన్స్లో అయితే రాదు. దీంట్లో ఇంకో బార్డర్ కూడా చూపిస్తారండి మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి చెక్స్లో మీకు డిజైన్ వస్తుంది. ఇది జరీ చెక్స్లో డిజైన్ చూసారా ఎలా ఉందో,
బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చిందండి అసలు.
చాలా నీట్గా ఉంటాయండి ఐటమ్స్ ఇవన్నీ కూడా. కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. చాలా చక్కగా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ ఇలాగ వస్తూ ఉంటాయి. మీరు ఇలా సెట్ వేజ్ కనుక తీసుకున్నట్లయితే కొద్దిగా స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము. ఇవన్నీ సెట్ వేజ్ అంటే ఎక్కువ కూడా రావండి. ఆరు చీరలు ఏడు చీరలు అదే సెట్ వేజ్ వస్తుంది. పది చీరల బండిస్ అండి, సారీ పది చీరల బండిస్ వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది అసలు బార్డర్ చూసారా ఎంత చక్కగా నీట్గా ఉందో కలంకారీ డిజైన్. ఇదిగోండి ఇట్లా వస్తుంది బార్డర్. కింద మీకు చూడండి ముందు కాంట్రాస్ట్ బార్డర్స్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మీకు జకార్డ్ బార్డర్స్ కానీ ఐటమ్స్ కానీ వంక పెట్టాల్సిన పని లేదు, చాలా నీట్గా ఉంటాయండి. మీరు ఏ శారీ అయినా సరే చూడక్కల్లా, కేవలం నాలుగు వందల పది రూపాయలే. మన దగ్గర బండిస్ బండిస్ చాలా ఉన్నాయండి. సెమీ హోల్సేల్ ఎవరైనా వచ్చినా సరే చక్కగా మనం స్టాక్ అయితే అందించగలుగుతాము. అయితే వీలంత త్వరగా రావాలండి, లేటుగా వస్తే మాత్రం మేము ఏం చేయలేము. ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇది లైట్ కలర్ చార్ట్ వచ్చింది, yellow colour, lemon yellow colour. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ. ఇది పళ్ళు పాట అండి. ఇక ఇదంతా శారీ.
ఇదంతా కూడా పోచంపల్లి పళ్ళు, పోచంపల్లి పళ్ళు శారీ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందండి, అంత చక్కగా ఉంటుంది.
క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఎందుకంటే మేము సోమశేఖర్ అంటేనే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే మెయింటైన్ చేస్తాము. జనరల్ జనరల్ ఐటమ్స్ అయితే మా దగ్గర ఉండదు. ఎందుకంటే క్వాలిటీనే మెయిన్. క్వాలిటీ లేకుండా మేము అసలు దరిదాపులో కూడా రానియము, మేము షాప్లో కూడా రానియము. చాలా నెంబర్ వన్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
ఓకే
ఇలాగా బండిల్స్ వస్తాయండి, పది పది పీసెస్ బండిల్స్, మిక్స్ డిజైన్స్ గాను ఇలాగ సెట్ వైజ్ గాను అన్ని రకాలుగా వస్తూ ఉంటాయి. మీరు ఏ బండిల్స్ అన్నా తీసుకోండి, కేవలం మీకు నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. Single saris, bundle to bundle వేరే రేట్ ఉంటుంది. అది మన షాప్కి సంప్రదిస్తే మనం చెప్పగలుగుతాం అండి.
ఓకే లంగా ఓని sets, lehenga sets,
ఇవన్నీ కూడా sets చాలా దీనికోసం అయితే చాలా మంది మన కస్టమర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి అని. మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ మనకి మంచి ఛాన్స్ ఐటమ్స్లో. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి వైట్. వైట్ అయితే తొందరగా అయిపోతుందండి.
white
పెట్టిన రోజే మీకు వీడియో విడుదలైన రోజే అయిపోవచ్చు, నాకు తెలిసి అయితే దొరకదు తొందరగా కూడా. అయితే మ్యాక్సిమం అందరికి ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుందండి.
blouse,
బ్లౌజులు కొద్దిగా మ్యాచింగ్స్ అటు ఇటుగా వస్తాయండి, అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఇవన్నీ మిక్సుల్లోనూ చక్కగా సింగిల్ సింగిల్ రేట్లోనూ వస్తాయి కాబట్టి. దీని దుప్పటా వచ్చేసేపటికి చూసేటప్పటికి ఇలా వస్తుంది దుప్పటా. ఇదిగోండి,
wow,
చూసారా ఎలా ఉందో దుప్పటా, అసలు చాలా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. ఈ ఇవన్నీ మీకు పదకొండు వందల యాభై పన్నెండు వందల రూపాయలు అమ్మే లంగా ఉండే సెట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం పాత రేటే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే, Five fifty rupees మాత్రమే.
five fifty.
చక్కగా చాలా చక్కగా ఉంటుంది. లంగా ఓణి జాకెట్ వస్తుంది. మ్యాచింగ్స్ అయితే మరి తప్పదండి, మరి కొద్ది కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సింది. ఎందుకంటే వాళ్ళ లాట్లో వస్తాడు కాబట్టి మూడు సె మూడు పీ మూడు సెట్ అయితే వస్తుంది, కానీ కొద్దిగా మ్యాచింగ్స్ కొద్దిగా అటు ఇటుగా ఉన్నా సరే మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి. చాలా బాగుంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా చేస్తారండి. ఎంత అన్నారు ఇది ప్రైస్ అండి?
ఈ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఐదు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఐదు యాభై.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
అసలు ఎక్సలెంట్ ఉందండి పీసు.
ఇదిగోండి, ఇది చాలా చక్కగా ఉంటుంది. అసలు మీకు ఏంటంటే కంపెనీ బ్రాండెడ్ కాబట్టి మీకు ఇంత చక్కగా గేర్ కూడా చాలా చక్కగా వస్తుంది. ఎందుకంటే కాస్త కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా డబుల్ ఎక్స్ఎల్ అలాంటి వాళ్ళకు కూడా చక్కగా ఫ్రీగా అవుతుందండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, దీనికి చక్కగా బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఓణి వచ్చేసేపటికి మీకు ఇలా వస్తుంది. ఇది అసలు మీరు ఐటమ్స్ అయితే చూడాల్సిన పని లేదండి, సూపర్గా ఉంటుంది. మ్యాక్సిమం మ్యా మ్యాచింగ్స్ ఇచ్చేస్తాడండి. ఏదన్నా పొరపాటున ఏదన్నా వచ్చినా సరే అడ్జస్ట్మెంట్ అవ్వమంటున్నాం, ఎందుకంటే మళ్ళీ ఏమంటే ఇది మ్యాచింగ్ రాలేదని అంటారని చెప్తున్నామండి మేము. ఇదిగోండి దీనికి చూసారా మ్యాచింగ్స్ అన్నీ కూడా ఎట్లాగ ఇచ్చాడు, చాలా చక్కగా ఇచ్చేసాడు.
ఏదైనా ఐదు యాభై. అవునవును బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ వచ్చిందండి.
డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి ఇట్లాగా వస్తాయి రకరకాలుగా. మీకు ఫొటోస్ ఎలా ఉన్నాయంటే యాస్టీస్గా వస్తూ ఉంటాయి. అయితే త్వర త్వరగా అయిపోతాయి. వైట్ అయితే చాలా తక్కువే వచ్చినాయండి. మ్యాక్సిమం అందరికి ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాను.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి లంగా ఓణి సెట్స్ మొత్తం కూడా ఇలా వస్తాయి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది. అయితే ఇది ఒకటే వచ్చి ఉంటుంది నాకు తెలిసి, ఇంకా రెండో కూడా రాలేదు. మొత్తం చూపిస్తాను చూడండి. ఇది ఇదిగోండి అసలు చూసారు, అసలు డిజైన్ చూసారు అసలు ఎంత బాగుందో.
భలే డిఫరెంట్ వచ్చిందండి ఇది, క్రష్ వచ్చింది అసలు చాలా డిఫరెంట్
క్రష్ చాలా చక్కగా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, చక్కగా కాంబినేషను.
బ్లౌజ్.
ఇదిగోండి ఓణి కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఓణి కూడా ఎంత ఎంత చక్కగా ఉందో, చాలా సూపర్గా ఉంటుందండి ఓణి కూడా.
ఓకే,
మీకు ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. మంచి ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మనం. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. వీళ్ళంత త్వరగా వస్తేనే మేము సరుకు ఇవ్వగలుగుతామండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి అంతా కూడా. ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది ప్రస్తుతానికైతే. మరి ఎంత వరకు వస్తుంది అనేది కూడా మేము చెప్పలేము. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి.
ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉంటే రండి. మంచి వైట్ కలర్స్, బ్లాక్, మెరూన్ అన్నీ ఉన్నాయండి.
సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
ఏదైనా five fifty.
Five fifty rupees మాత్రమే ఫ్రెండ్స్ అండి.
ఓకే
మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి అసలు ఎంత బాగుంటుందో. నేవీ బ్లూ కలరు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇవన్నీ చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వస్తుంది. ఇక ఇది
శారీ మొత్తం కూడా ఇలా చక్కగా ఉంటుంది. ఇచ్చమ్మ ఫ్లవర్ టేస్టెస్ కానీ చాలా చక్కగా ఉంటుంది.
అసలు భలే ఉందండి.
ముందు క్వాలిటీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ క్వాలిటీ విషయంలో అస్సలు చూడాల్సిన పని లేదు. ఇది పళ్ళు వచ్చేసప్పటికి లోటస్ పళ్ళు వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
వావ్,
ఇదిగోండి ఎన్ని శారీస్ అన్ని కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉండే క్వాలిటీ, స్మూత్గా ఉండే క్వాలిటీ. టోటల్ డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంటాయి. మంచి ఆఫర్లో ఇవన్నీ మిస్ప్రింట్ కింద వస్తాయి కానివ్వండి, చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఏదన్నా వైట్ గీత కానీ ఏదన్నా మిస్ప్రింట్ ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. అయితే మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. పదకొండు వందలు ప పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. జనరల్గా సిల్క్ అమ్మే శారీస్ కాదు. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది మొత్తం ఏ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
నాలుగు డెబ్బై ఐదు.
చాలా చక్కగా ఉంటుంది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం మన కొట్లో ఎప్పుడు స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. పది పీసెస్ బండిల్స్ వస్తాయి. ఏ అయినా సరే మా కొట్లో ఏ ఐటమ్స్కైనా సరే పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ వస్తాయండి. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇది అసలు ఎంత బాగుంటుంది అనేది.
అస్సలు ఇది సూపర్ ఉందండి. ఇది మాత్రం ఓన్లీ సింగిల్ పీసే వచ్చింది అనుకుంటా.
ఇది సింగిల్ పీసే వచ్చింది ఇది.
వావ్,
ఇదిగోండి అసలు ముందు క్వాలిటీ పరంగా అసలు చూడక్కర్లేదండి, చాలా బాగుంటుంది.
ఇది కోలాటకం డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా చక్కగా ఉంది.
అవును, అస్సలు మామూలుగా లేదండి ఈ శారీ.
అసలు కలర్ మీకు ఏంటంటే బ్రాండెడ్ కంపెనీలో స్పెషల్ ఏంటంటే కలర్స్ అన్నీ క్లారిటీగా ఉంటాయండి, చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ చాలా స్మూత్ క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుందండి. ఇవన్నీ కూడా మనం ఇదిగోండి ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయి. ఈ బండిల్ టు బండిల్ పది పీసెస్ బండిల్స్ ఏనండి. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకైతే స్పెషల్ రేట్ అయితే మనం ఇచ్చేస్తాము. మా దగ్గర అయితే చాలా లిమిటెడ్ స్టాక్స్, ఎందుకంటే మాది మెయిన్ హోల్సేల్ షాప్ కాబట్టి త్వర త్వరగా వచ్చి తీసుకుని వెళ్తిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా బండిల్స్, ఇంకా చాలా బండిల్స్ ఉన్నాయండి. వీడియోలో అయితే చూపించలేకపోతున్నాం కానీ ఇంకా బండిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మేము ఎవరన్నా త్వరగా పెడితే మీరు వాట్సాప్లో పెడితే మేము చేయగలుగుతామండి. ఆర్గండి షిఫాన్ అండి, ఇదంతా కూడా షిఫాన్, షిఫాను రిచ్ పళ్ళు అండి.
ఆర్గంజా షిఫాన్.
చూసారా, మీకు కలంకారీ రిచ్ పళ్ళులో కూడా మీకు కలంకారీ డిజైన్ ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటుందండి. శారీ సింగిల్ పొర మీద చూపిస్తున్నాను.
వావ్,
ఆర్గండి అనేటప్పటికి ఏదో నుంచోటము అట్లాగ ఉంటుంది అనుకుంటారండి. అట్లాగే ఉండదండి, మెత్తగా ఉండే క్వాలిటీ అండి. అంటే ఆర్గండి స్టైల్ వస్తుంది క్వాలిటీ. ఇదిగోండి శారీ చూసారా, పూర్తి కలంకారీ, చక్కగా వీవింగ్ బుట్ట. మీరు మీకు శారీలో మొత్తం కూడా వీవింగ్ బుట్ట, మీరు రివర్స్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
అవునవును.
టోటల్ వీవింగ్ బుట్ట మొత్తం అటు ఇటు కర్ర కూడా జరి అంచు వచ్చేస్తుంది. ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తాయండి మనకి, సూక్ష్మ లోపాల కింద వస్తుంది. ఇది ఫ్రెష్ వచ్చేసేపటికి పద్నాలుగు వందల యాభై రూపాయలు శారీ. ఈ పద్నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే శారీస్ మిస్ప్రింట్ వల్ల మనం ఇచ్చే, ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, కట్టు చెంగులో లైట్గా ఏదో వచ్చింది. ఇది మిస్ప్రింట్, అది అది అసలు ఎవరు తెలియదు కూడా మీకు. ఇది వచ్చేసేపటికి బ్లౌజ్ చూసారా, చక్కగా పెద్దది వస్తుంది, చక్కగా బ్లౌజ్ కటింగ్ వస్తుంది, ఆరు ముప్పై కటింగ్ వస్తుంది.
బ్లౌజ్
చాలా శారీ అంతా చాలా సూపర్గా ఉంటుంది. అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా నీట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఈ క్వాలిటీలన్నీ కూడా లైట్ వెయిట్గా వస్తుంది, చాలా బాగుంటాయి. పద్నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే శారీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం సూక్ష్మ లోపాల వల్ల రావడం వచ్చింది రావడం వల్ల మనకు వచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఐదు వందలు.
క్వాలిటీ మీరు చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి ఇది చూసారా, సిల్వర్ బుట్ట ఎలా ఉందో,
దట్టు అసలు ఈ ప్రింట్లు కాదండి, మొత్తం జరియే,
జరీ వీవింగేనండి, టోటల్ జరీ వీవింగే. కలంకారీ, టిష్యూ అన్ని రకాలు వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో క్రీమ్ కలర్ అండి. అసలు ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది Cream colour.
అసలు మామూలుగా లేదు. అవును,
ఇదిగోండి ఇది కూడా చూడండి, ఇది అసలు మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ ఎంత రాయల్ రాయల్ బ్లూ వచ్చేస్తుంది పళ్ళు. ఇదిగోండి శారీ చూడండి అసలు ఎలా ఉందో, లెమన్ ఎల్లో కింద రాయల్ బ్లూ, ఒక పార్టీ వేర్గా ఉంటుందండి శారీ.
ఓకే.
పార్టీ వేర్గా ఉంటుంది, రేటు తక్కువలో ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటాయి. క్లాత్ డైలీ వాష్ చేసుకున్నా పాడవకుండా ఉండే క్లాత్లేనండి ఇవి. ఇదిగోండి ఇలాగ వస్తుందండి బ్లౌజ్ కూడా, బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలాగా.
బ్లౌజ్ ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు వచ్చేది స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇదిగోండి, ఇది చూడండి, ఇంకా ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు. ఇది ఇది ఇంకా స్మూత్గా ఉంటుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. సాఫ్ట్ చాలా సూపర్గా ఉంటాయండి క్వాలిటీస్. ఇదైతే మీకు పదిహేను వందల రూపాయలు పైందండి, పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు దీంట్లోనే వస్తుంది. ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మొత్తం వీవింగ్ బుటా అండి, చీర మొత్తం కూడా వీవింగ్ బుటా వస్తుంది, డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. చూడండి అసలు ఎలాగుందో శారీ. చాలా స్మూత్గా ఉండే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. పూర్తి లైట్ వెయిట్గా ఉండే క్వాలిటీ, బ్రాండెడ్ కంపెనీ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇట్లా వస్తాయండి ఇవన్నీ.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇవి వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్లో ఆ లైట్గా మిస్ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ లో వచ్చిందండి మిస్ ప్రింట్.
అదే మీకు మిస్ మిస్ప్రింట్ ఇది కూడా కటింగ్లోకి వెళ్ళిపోతుంది, మీకు ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ చూడండి అసలు ఎలా ఉంటుందో, మీకు నుంచోవడం అనేది జరగదండి. స్మూత్గా ఉండే క్వాలిటీ. ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇది కూడా. వీలంత త్వరగా వస్తేనే మీకు దొరుకుతాయి. చిన్న చిన్న అన్నప్పుడు మీరు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి, ఎందుకంటే మన కాస్ట్లీ ఐటమ్స్ రేటు తక్కువలో వస్తాయి కాబట్టి మీరు చిన్న చిన్న మిస్ప్రింట్లు అడ్జస్ట్మెంట్ అవ్వాలండి. చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇంకా మంచి మంచి ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ కంపెనీ అండి, మొత్తం టోటల్ బ్రాండెడ్ కంపెనీ, చాలా చక్కగా ఉంటుంది. ఏ శారీ అయినా సరే ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్. ఏ శారీ అయినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇదైతే అసలు అంతా కూడా ఇదైతే మీరు సమ్మర్లో కూడా కట్టుకున్నా సరే కూల్గా ఉంటుందండి.
అవునవును,
అంతా కాటన్ బేసిక్గా ఉంటుంది, చూస్తానికి చాలా నీట్గా ఉంటాయి, ఫ్యాన్సీగా ఉంటుంది, చాలా చాలా నీట్గా ఉంటాయండి. ఇట్లాగన్నీ వస్తూ ఉంటాయండి. ఇలాగా మీకు బండి పీసెస్ అయితే చాలా వస్తూ ఉంటాయండి. మీరు ఏ అయినా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీరు షాప్ దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తే ఇది బండిల్ టు బండిల్ కనుక తీసుకునే వాళ్ళకి వేరే రేట్ అయితే ఇస్తాము. ఇలాగ పది పీసెస్ పది పీసెస్ బండిల్స్ వస్తాయండి. మన దగ్గర చాలా బండిల్స్ ఉన్నాయి. ఇది సెమీ హోల్సేల్ వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ కూడా ఇస్తాము. అంటే సింగిల్ పీస్ కూడా హోల్సేల్ రేట్ అనండి. అయితే పది పీసెస్ బండిల్స్ తీసుకునే వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇస్తాం. కలంకారీ పట్టు, కలంకారీ కాటన్ శారీస్ అండి ఇది.
కలంకారీ కాటన్.
కలంకారీ కాటన్లో కూడా మలై కాటన్, అంటే గెంజి అవసరం లేని మలై కాటను, చాలా సూపర్గా ఉంటుంది. మీకు శారీ సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే కాటన్ శారీస్ మీకు ఎంత స్మూత్గా ఉంటుందండి అంత స్మూత్గా ఉండే క్వాలిటీ అండి. చాలా స్మూత్గా చాలా స్మూత్గా ఉంటాయి ఇవన్నీ. ఇది వచ్చేసేపటికి పళ్ళు పార్ట్. ఇదిగోండి శారీ మొత్తం కూడా చాలా చక్కగా డిజైన్స్ అన్ని చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మేము ఫస్ట్ గా నుంచి కూడా బ్రాండెడ్ కంపెనీనే పెడతామండి, అందుకనే కలర్స్ అన్నీ కూడా క్లారిటీగా, డిజైన్స్ కూడా క్లారిటీగా ఉంటాయి, తెలపర తెలపరగా ఉండదు. శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా వచ్చేసప్పటికి మీకు ఇదే సేమ్ ఆపోజిట్ కలర్స్లో వస్తాయి ఇవన్నీ కూడా బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ అంటే ఇవన్నీ పదకొండు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఈ ఈ ఇలాంటి మలాయ్ కాటను మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల పది రూపాయలు మాత్రమేనండి.
ఐదు పది.
ఐదు వందల పది రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను. చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. డిజైన్స్ అన్నీ కూడా ఇలాగ చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. అంతా కూడా చక్కగా ఫ్రెష్ అండి. ఎటువంటి డ్యామేజీ కానీ మిస్ప్రింట్ కానీ ఐటమ్ కాదండి ఇది. చాలా నీట్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. కేవలం ఐదు వందల పది రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఇది డిజైన్ కొద్దిగా మారింది. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిజైన్స్ చాలా చక్కగా ఉంటుంది. చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ. ఇదిగోండి ఇలాగా బండిల్స్ వస్తాయండి మన దగ్గర, బండిల్ టు బండిల్. ఇవి కూడా పది పీసెస్ బండిల్స్ అండి. అవన్నీ కూడా పది పీసెస్ బండిల్స్ సపరేట్ రేట్ అయితే మనం ఇవ్వగలుగుతాము. బండిల్ టు బండిల్ తీసుకోవాలి, ఏరుకొని తీసుకెళ్తే మాత్రం ఇవ్వమండి. ఏరుకొని మీరు ఎన్ని తీసుకెళ్ళినా సరే జనరల్ రేటేనండి. దీనికి కొద్దిగా స్పెషల్ రేట్ అయితే ఇవ్వగలుగుతాం బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి.
ఓకే
ఇలాగా బండిల్స్ అన్నీ కూడా మన దగ్గర చాలా ఉంటాయి బండిల్స్.
ఓకే.
కేవలం ఐదు వందల పది రూపాయలు. ప్యూర్ ఉప్పాడ పట్టు అంటే ఇది దీంట్లో ఉప్పాడ పట్టు అంటున్నారు, కొల్లం పట్టు అంటున్నారు, మిక్స్ ఉంటే అంతా కూడా పూర్తి లైట్ వెయిట్ అండి, పూర్తి లైట్ వెయిట్.
అవి కూడా మిక్స్ ఉన్నాయి. ఓకే.
ఈ అయితే మనం లాస్ట్ టైం ఒకసారి మనకి వచ్చినప్పుడు అయితే కరెక్ట్గా అరగంట సేపు కూడా లేదండి ఇది.
ఉప్పాడ పట్టు శారీ అండి, అస్సలు మామూలుగా లేదు.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు మొత్తం కూడా చూడండి జరీ బుట్ట అసలు ఎంత లైట్ వెయిట్ అంటే ఒక సిక్స్టీ గ్రామ్స్ సిల్క్ శారీ కట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ వస్తుందో అంత లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం కూడా చక్కగా జరీ వీవింగు, బార్డర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఏమంటే సూక్ష్మ లోపాలు ఇయ్యనండి ఇవన్నీ కూడా చక్కగా సూక్ష్మ లోపాలు ఇయ్యే. మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసేపటికి మొత్తం టోటల్ రిచ్ పళ్ళు, ఇవన్నీ రిచ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసేపటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తాడండి, ఇట్లాగా హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్ ఇచ్చేస్తాడు.
ఓకే.
చాలా చక్కగా ఉండే లైట్ వెయిట్ క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే ఆఫర్ రేట్ ఏంటంటే చాలా స్పెషల్ రేట్ అండి, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
తొమ్మిది యాభై.
తొమ్మిది యాభై. లాస్ట్ టైం కూడా వీడియో పెట్టినప్పుడు అయితే అదే రేట్ అయితే మళ్ళీ మనం ఇస్తున్నామండి. చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఇదిగోండి మీకు ఇది కూడా శారీ మీకు చూపిస్తాను, టమాటా కలరు. ఇదిగోండి ఇది మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ అండి, పోచంపల్లి డిజైన్స్. ఇది చూడండి అసలు ఎలాగుంటుంది శారీ.
చాలా సూపర్గా ఉంటాయి అసలు. కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు వంక పట్టాల్సిన పని లేదండి. డిఫరెంట్ ఐటమ్స్ తొమ్మిది వందల యాభై, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఖచ్చితమైన రేట్ ఇది. మామూలుగా రెండు వేల నాలుగు వందల రూపాయల రేట్ ఇయ్యి మనం ఇచ్చే ఆఫరు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. త్వరగా వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే దొరుకుతాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఈ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
అసలు భలే ఉన్నాయండి శారీస్.
ఇదిగోండి, మీకు అంతా కూడా బార్డర్స్ మీకు అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అన్ని చాలా సూపర్ క్లాస్ అండి. కూల్ కలర్స్ అంతా కూడా చక్కని లైట్ కలర్స్, చక్కగా నీట్గా ఉండే కలర్స్ అండి. చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇది చూడండి, ఇది అసలు మీకు లక్స్ గ్రీను టమాటా కలర్ దాంట్లో వచ్చేసింది బార్డరు. ఇది మీకు ఏంటంటే నాలుగైదు చూపిస్తే మీకు వాళ్ళకి ఆ కస్టమర్స్ కూడా అర్థమవుతుందని చెప్పేసి అని చూపిస్తున్నాను. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో.
వావ్, బాగుంది.
సూక్ష్మ లోపాలు అంటున్నారు కానీ మేము చాలా శారీస్ అయితే అమ్మాం, కానీ ఇంతవరకు లాస్ట్ టైం కూడా అమ్మినప్పుడు కూడా మళ్ళీ ఏం ఏమనేది ఫాల్ట్ అనేది రాలేదు. కానీ అలాగని చిన్న చిన్న ఫాల్ట్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి. ఎందుకంటే అంత టాప్ క్వాలిటీ ప్యూర్ అండి, ఇది ప్యూర్ ఐటమ్స్. ఇప్పుడు వచ్చేప్పటికి ఏదో లైట్గా వీవింగ్ లా కనిపిస్తుంది, దానివల్ల వచ్చేసి ఉంటుంది. చూడండి అసలు ఎలా ఉంటుందో, అసలు క్వాలిటీ చాలా స్మూత్గా, చాలా ఇది కల్నాతలాగా వచ్చిందండి.
ఇదైతే అసలు అవును, ఉప్పాడ పట్టు అండి ఇది భలే వచ్చింది అసలు డిజైన్.
ఇది ఉప్పాడ పట్టు, ఇది బోర్డర్లెస్ వచ్చేసింది. ఇది కల్నాత. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉందో.
ఓకే
ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
ఓకే,
అన్ని రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇప్పుడు కేవలం కేవలం మనం ఇచ్చే ఆఫరు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తాయండి అన్ని కలర్స్ అంతా కూడా ఇలాగ వస్తాయి. ఇదిగోండి, డిఫరెంట్ మ్యాచింగ్స్, డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి కలర్ ఇది వచ్చిందండి మీకు. ఇది ఇటువైపు వచ్చేసప్పటికి మీకు బార్డర్ కదా, మీకు అట్లా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్స్. ఇదిగోండి, ఇది కూడా చూసారు ఎంత లైట్ వెయిట్ గాను, అసలు ముందు డబల్ షేడెడ్ అండి. మీకు కల్నాథ్ అన్నప్పటికీ మీరు శారీ కట్టుకుంటే దాని లుక్కే వేరు, అసలు చాలా బాగుంటుంది. ఈ మన్ ఇవన్నీ కూడా కంచిలో తయారయ్యే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉందండి, త్వర త్వరగా వస్తేనే దొరుకుతాయి. సీజన్ కాబట్టి చాలా ఇప్పుడు యాక్చువల్గా రేట్ అయితే బాగా పెరిగిందండి. అయినా సరే మేము పాత రేట్లోనే కస్టమర్స్ అందరికీ అందించాలనే కోరికతో మనం చేస్తున్నాం ఇలాగా. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది సెమీ హోల్సేల్ వాళ్ళకి కూడా ఇదే రేట్ అండి. అంటే మీరు పది చీరలు తీసుకుంటానండి, ఇరవై చీరలు తీసుకుంటానన్నా సరే, మీరు ఎన్ని చీరలు తీసుకున్నా మేము తొమ్మిది వందల యాభై రూపాయలండి. దీనికి మనం ఎటువంటి ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా రేట్లన్నీ కూడా మేము రీజనబుల్గా పెట్టేసినాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది చూడండి, ఇది అసలు ఇది క్రీమ్ కలర్ చూడండి అసలు ఎంత బాగుంటుంది క్రీమ్ కలర్.
చాలా క్లాస్ ఐటమ్స్ అండి, చాలా క్లాస్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవి మీకు జరీ బార్డర్స్ కానీ అవి సిల్వర్ గోల్డ్ రెండు మ్యాచింగ్ మ్యాచింగ్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసేటప్పటికి ఇలా చెక్స్ డిజైన్ వచ్చేసింది.
వావ్, అసలు భలే ఉందండి.
చాలా బాగుంటాయండి అన్ని ఐటమ్స్ అన్నీ కూడా. ముందు క్వాలిటీ పరంగా అసలు చూడక్కలేదండి, మంచి స్మూత్ క్వాలిటీ, చాలా స్మూత్ క్వాలిటీ అండి ఇది. ఇది మీకు టెన్ గ్రామ్స్ అలాగా బరువు అంటారంటారు, ఆ స్టైల్లో ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు ఎంత క్లాస్గా ఉంటుందో, అసలు నీట్గా ఉంటాయండి ఇవన్నీ. చాలా డిఫరెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చూడాల్సిన పని లేదండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇలాగ చాలా వస్తూ ఉంటాయండి మన దగ్గరికి. ఇదిగోండి, ఇది చూపిస్తా చూడండి, అసలు శారీ చూడండి అసలు ఎంత బాగుంటుంది అది, చాలా నీట్గా ఉంటుందండి.
ఏదైనా తొమ్మిది యాభై.
తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఈవింగ్ ఫాల్ట్ అయితే చిన్న చిన్నవి ఉండొచ్చండి, అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి. అయితే ఇక్కడైతే మొత్తం చీర ఓపెన్ చేసి అయితే చూపించాము, ఏదైనా చిన్న చిన్న ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిందేనండి. మనకి రిటర్న్లు అయితే మళ్ళీ కుదరదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే సీజన్లో బాగా రష్గా ఉంటుంది మా దగ్గరికి, కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా.
ఓకే.